Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి నర్సీపట్నం, తుని ఈ ప్రాంతాలలో ఎన్నో మారుమూల గ్రామాలలో ఎంతోమంది అమాయకులు ఈ పాస్టర్ల ట్రాప్లో పడి వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఎంతోమంది కానుకలు అంటూ దశంభాగాలు అంటూ వాళ్ళు హిందూ సంస్కృతికి, హిందూ కల్చర్కు పూర్తిగా దూరం అయిపోయి పాస్టర్ ట్రాప్లో పడి ఉన్నారు. వాళ్ళందరికంటే ముఖ్యంగా హిందువులకి సెక్యులర్ అనే భావజాలాన్ని గురించి అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించాలి. అందుకోసం మేము మా టీం బయలుదేరుతున్నాము. జై శ్రీ ఆంజనేయ. గణేష్ గారు చెప్పండి, అసలు మనము ఈ ప్రాంతంలో తుని గ్రామంలో నాకు మీరే కాదు, నాకు దేశ విదేశాల నుంచి కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ తుని తుని గ్రామంలో చుట్టుపక్కల ఉన్న గ్రామంలో చాలా చోట్ల మత మార్పిడికి గురయ్యారని చెప్పేసి కంప్లైంట్ వచ్చాయి.
అవును.
ఎంట్రన్స్ లోనే చర్చి ఏమో అంత పెద్దగా కట్టారు, ఇల్లు అని చెప్పి చర్చి కట్టుకున్నాడు.
అవును. అవునండి.
సో ఏమంటే ఇప్పుడు ఈ యొక్క ఆంజనేయ స్వామిని మీరే చందా వేసుకొని కట్టుకున్నారా?
అవునండి.
ఎక్కువనే ఉంది.
ఎక్కువగానే ఉంది.
కానీ ఆ చర్చి ఆ రేంజ్లో కట్టడం మీద అసలు చర్చికి పర్మిషన్ ఇచ్చాడా? ఎవరిచ్చారు?
అదైతే తెలియదండి, మరి పర్మిషన్ ఎవరు ఇచ్చారని.
పర్మిషన్ ఇచ్చారని ఎవరు ఇచ్చారో తెలియదు.
ఆహా, ఇప్పుడు ఆ గుడి వాడు చర్చి కట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలి కదా, మరి అది ఎవరు పర్మిషన్ తీసుకున్నాడు?
అవునవును.
అంత రాతి అంత కడుతున్నాడు హై రేంజ్ లో.
అంటే చర్చి నార్మల్‌గా ముందు వన్ ఒక ఫ్లోరు ఇంచుమించు మాకు మేము చిన్నప్పటి నుంచి ఒక ఒక ఫ్లోర్‌తో చర్చి ఉండేదండి. దాన్నే మొత్తం తీసేయకుండా దాన్నే ఎక్స్‌టెండ్ చేసుకున్నాం.
మాక్సిమం
ఎన్ని చర్చిలు ఉన్నాయి?
రెండు ఉన్నాయి.
ఇక్కడ అదొక్కటండి, ఈ పక్కన ఒకటి ఉందండి.
ఓకే, ఇప్పుడు ఆ చర్చిలకు ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు?
ఒక మాక్సిమం ఒక నలభై యాభై కుటుంబాల పైన వెళ్తాయండి.
నలభై యాభై కుటుంబాలు. వాళ్ళు ఎప్పుడు మతం మారారు? ఈ మధ్య కాలం మారిన వలన?
ఈ మధ్య కాలం కాదండి, ఫస్ట్ నుంచి ఉన్నారు.
కాదండి.
తర్వాత
గత పదిహేను సంవత్సరాల కిందటి నుంచి మా
గత పదహైదు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు వెళ్తూనే ఉన్నారు.
ఉన్నారండి.
అంటే వాళ్ళందరూ కూడా హిందూస్ నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళేనా?
వాళ్ళండి మొత్తం అంతా.
ఓకే.
ఓకే,
అతని ఇతను ఏంటంటే ఈ గుడి మొత్తం అతని దగ్గరుండి అన్ని జరిపించి
నమస్కారం.
వాళ్ళిద్దరండి అనిల్,
ధర్మకర్త
అవునా?
శివ.
కాకపోతే బాధాకర విషయం ఏంటంటే మీరు గుడి కట్టారు, గుడిలో సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్ని మీరు బాగా యాక్టివ్ చేస్తున్నారు, కానీ యాభై కుటుంబాలు మత మార్పిడి అవుతుంటే మీరు అందరూ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మనకు తెలుసు.
అంటే మీకు తెలియదా చర్చికి వెళ్తే ఏమవుతుంది, పాస్టర్లు వాళ్ళు ప్రలోభాలు మార్చి తీరాలి, మారుస్తారు. మీకు మార్చాలంటే ఈ యొక్క బుక్లెట్ ఉంది, బైబిల్ అంటే ఏంది, ఏసు అంటే ఏంది, బైబిల్ మనం ఎలా క్వశ్చన్ చేయాలి, పాస్టర్ని ఎలా క్వశ్చన్ చేయాలో ఇదంతా వాళ్ళు ఒకసారి మీకు చదివితే క్రైస్తవ మతం ఎంత ప్రమాదకరమో మీకు తెలియదు కదా, ఇది చదివితే మీకు ఇంకా తెలుస్తుంది. ఆ మతంలోకి వెళ్ళిపోతే ఎంత డేంజర్గా తయారవుతుందో తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీరు ఒక కసిగా ఒక టీం వర్క్ చేయాలి. హిందూ ధర్మాన్ని వదిలిపెట్టారు కదా, వదిలిపెడతారా? మీరు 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 పాస్టర్లు వచ్చి చెప్పేస్తారు, అమ్మా మీకు ఆరోగ్యం బాగాలేదా, వీక్గా ఉన్నారా, మా చర్చికి రండి అంటారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఆరోగ్యం బాగాలే బాబు అంటే మీ క్రిస్టియన్లు ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నారా, వాళ్ళకి రోగాలు రావా? ఓకేనా? మనుషులు అన్నాక రోగాలు వస్తే పోతాయి, కష్టాలు వస్తే పోతాయి. మతం మారినంత మాత్రాన రోగాలు కష్టాలు పోతాయని చెప్పి వాళ్ళు చెప్పే మాటలు మనం నమ్మకూడదు. మీకు ఇచ్చాను కదా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆంజనేయ స్వామి పటాన్ని మీరు పూజించుకోండి. క్రైస్తవ మతం ఏందో ఈ పుస్తకం చదివినాక తెలుసుకోండి. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎనర్జీ రాలా ఇంకొకసారి జై శ్రీరామ్. Thank you, thank you. చప్పట్లు. ఎవడన్నా మరి హిందువుల గుడి దగ్గర కూడా క్రైస్తవులు పని చేయకూడదు అని చెప్తారా? ఇప్పుడు మనము మన డబ్బులు లక్ష్మీదేవి అంటామా? అన్నం పెట్టి భూమిని భూదేవి అంటాం. మనం గాలినిచ్చే దేవుడు వాయుదేవుడు అంటాం. మన దేవుడు పంచభూతాల్లో ఉంటాడు, సర్వంలో ఉంటాడు. మన డబ్బులు లక్ష్మీదేవి అంటాం. మరి లక్ష్మీదేవి డబ్బులను వాళ్ళు లక్ష్మీదేవిని సైతాన్ అంటారు కదా హిందూ దేవుళ్ళు. మరి మా సైతాను పెట్టి మీ షాప్లో మేము ఎందుకు కొంటాం? మేము కొనం, మీ క్రిస్టియన్ షాప్లో కొనం. ఒప్పుకుంటారా వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు మన ప్రసాదాలు తినరు. ఎందుకు తినరు? మనది విగ్రహాలు అర్పించడమంట, మన దయ్యాలను పూజిస్తున్నామంట. అందుకే దయ్యాలకి ఇచ్చిన ప్రసాదాలు తినరు. మరి లక్ష్మీదేవి లాగా పూజించే మన డబ్బులు మేము కూడా మీ షాప్లో కొనం. అలాగని వాళ్ళలాగా మనం కట్టుబట్టు ఉంటే వాళ్ళు బతకరు ముందు. అందుకని మీరు ఏం చేస్తారంటే గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలు కత్తి పట్టుకొని రాజ్య రాజ్యాలు పరిపాలించి యుద్ధాలు చేసిన చరిత్ర మన భారతదేశం, ప్రపంచంలో ఏ దేశం లేదు. అలాంటి ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టినందుకు మనం ఎంతో అదృష్టవంతులం. ఓకేనా? మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వచ్చి నీ దేవుడు విగ్రహం అంటే చెప్పు తీసుకొని కొట్టండి, కొట్టకుండా పంపండి. ఇప్పుడు మీ అమ్మని తిడితే మేము నువ్వు ఊరుకుంటావా? మీ అమ్మని తిడితే మీరు ఊరుకుంటారా? మరి మన దేవుని తిడితే మనం ఎందుకు ఊరుకోవాలి? ఈ ఊరుకొని తప్పు చేస్తాం మనం ఇన్ని రోజులు. మీ దేవుడు విగ్రహము, మీ దేవుడు రాయి, మీ దేవుడు అబద్ధపు దేవుడు అంటే మనం ఎందుకు ఊరుకోవాలి? ఏ ఏం మాట్లాడుతున్నారు నువ్వు? చెప్పు తెగుతుంది నా కొడక, నువ్వు ఎవరు? నీ దేవుడి గురించి నువ్వు చెప్పుకోరా, మా మేము ఏ దేవుని పూజించు నీకెందుకురా? మాకు దేవుడు సర్వంలో ఉంటాడు, సమస్త సృష్టిలో ఉంటాడు. మేము ఒక దేవుడిని ఒక విగ్రహంలో చూసుకొని మేము పూజించుకుంటాం, నువ్వు ఎవరురా మా విగ్రహం కాదనడానికి అని చెప్పేసి మనం గట్టిగా మాట్లాడగాలి, వాయిస్ రేస్ చేయగలగాలి, ముఖ్యంగా ఆడపిల్లలు. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. క్రైస్తవం గురించి, క్రైస్తవ పాస్టర్ల గురించి నేను చాలా చెప్పాను కదా. నేను చెప్పిన వాటిలో ఏదైనా తప్పుందా?
లేదు సార్.
నేను నిజం చెప్పానా తప్పు చెప్పానా? ఈ పాప నాకు తెలియదు కదా, ఇప్పుడే చర్చికి వెళ్ళిందని నాకు తెలుసు కదా. పాప నేను చెప్పు, నేను ఇప్పటి వరకు చెప్పింది నేను తప్ప?
రైటే సార్.
రైటే కదా. ఇప్పుడు చర్చిలో నువ్వు విన్నది ఏంటో తెలుసా? మన దేవుణ్ణి నమ్మపోతే నరకంలో పడేస్తాడో నరకం, పుట్టడంలో పాపములు పుట్టారో పాపం, మీకు బుద్ధి లేదు, మీరు గొర్రెలు. మన ఓకేనా? మన కోసం రక్తం కార్చాడో రక్తం, రక్తం నరకం పాపం గొర్రె, ఈ నాలుగే కదా ఇప్పుడు నేను చెప్పాను. ఈ నాలుగు కాకుండా ఎప్పుడైనా కొత్తగా చెప్పారా?
ఓకేనా? అంటే మీరు ఎన్ని, ఈ పాప కూడా చర్చికి వెళ్ళిందా? అవునా, సరే ఓకే. కానీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్తావా? ఒక నిమిషము, నే నేను ఏమంటున్నానంటే, నువ్వు ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Seven sir.
Seventh class. ఈ పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది. నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళ లాస్ట్ అండ్ ఫైనల్. నేను బైబిల్ మొత్తం చదివా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి ఈ పాప ఇప్పుడు కలెక్ట్ చేస్తుంది. పాస్టర్ పాస్టర్ గారు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇప్పుడు ఈ జనరేషన్ కు అవతాం మాలాంటి పిల్లలు నేర్చుకోవాల్సిన మంచి విషయాలు ఏమున్నాయి ఒక పది చెప్పండి అని చెప్పండి. ఆ పది వేమన పద్యాలతో కంపేర్ చేయండి, వంద రెట్లు వేమన పద్యాలు బెస్ట్. ఓకేనా? కాబట్టి ఇదిగో పాప, ఈ పుస్తకం చదువు. ఈ పుస్తకం చదివిన తర్వాత బైబుల్ ఏంటి, పాస్టర్లు ఏంటి, క్రిస్టియానిటీ ఏంటో నీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇది మొత్తం చదివిన తర్వాత నువ్వు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ చదివించేలా చేయి. ఒక మాట. అట్లాగే మీకోసం హరహర శంభో శంకర శివుడిని ఇస్తున్నాను. అట్లాగే జై శ్రీరామ్ జెండా కూడా ఇస్తున్నాను, తీసుకుంటావు కదా. ఇది ఇంటి బయట పెట్టుకోవాలి. మన హిందుత్వాన్ని ఇంకా వదిలిపెడతావా?
No sir.
ఓకేనా? జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే, ఇది ఇంటి బయట ఖచ్చితంగా ఉండాలి. ఇది శివుడు మీ ఇంటికి వచ్చారు, మీ ఇంటికి వచ్చిన శివుడిని నీకోసం వచ్చాడు, వదిలిపెట్టకూడదు. ఆ తర్వాత ఓకే, పుస్తకాలు ఎవరికైతే రాలేదో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ పటాలు అందరూ ఇంట్లో పెట్టుకుని ఇందాక వచ్చిన వాళ్ళు నువ్వు వెళ్ళి ఇంకా పూజించుకో. మనం ఎప్పుడు కూడా మనము తల్లి లాంటి హైందవ ధర్మాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు.
ఇక్కడ ఒకటి
ఓకేనా? మీకేంటి, శివుడు తీసుకోండి, మీకు గోమాత తీసుకోండి.
photo
ఆగండి, ఇదిగోండి, నీకు వచ్చింది కదా, నీకు నీకు వచ్చింది కదా, నీకు నీకు వచ్చింది కదా, నీకు వచ్చారు.
okay okay bye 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 మళ్ళీ ఎప్పుడో.
బైబిల్ ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలి. పిల్లలు బైబిల్ మొత్తం చదవండి.
బాయ్ బాయ్.
మనం చర్చిలకు వెళ్తామా ఇంకా?
చదవండి, అర్థమైంది కదా?
తమ్ముడు నువ్వు అందరూ ఒకసారి జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మన ధర్మాన్ని జోలికి ఎవడన్నా పాస్టర్లు వస్తే చెప్పులతో కొట్టండి. ఓకేనా? ఎవరు కూడా ఊరుకోవద్దు. వాళ్ళు మన దేవుళ్ళని తిడతారు. మన నీకు ఇచ్చిన ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి తిడతా తిడితే మనం మనం ఊరుకుంటామా? ఊరుకోకూడదు. ఓకేనా? అందరూ గుర్తుపెట్టుకోండి. ఆ లైన్ లో మూడు చర్చిలు కడుతున్నారు, మనం జాగ్రత్త పడదాం. ఓకేనా?
ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఒక రామాలయం కదా, అసలు ఏ గుడి వీళ్ళకి లేదు. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఎక్కువగా దగ్గర రెండు మూడు చర్చిలు ఉన్నాయి. మీరు అన్నట్టు రెండు మూడు చర్చిలు ఉన్నాయి. అటు వాటికి ఎక్కువ కన్వర్షన్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయారు. కానీ అలాగని చెప్పేసి కలస ఏం కాదు.
హ్మ్.
ఓకే.
వాళ్ళు ఇటు అయితే ఇటు, అటు అయితే అటు, ఇక్కడైతే ఇక్కడ దండం పెడతారు, అక్కడైతే అక్కడ, ఆ రెండు విధాలు ఉన్నట్టుంటారు.
హ్మ్.
నేను కూడా దళితునే, నేను కూడా ఎస్సీ మాలకు చెందినవాడిని. దళితులు అంటే ఈరోజు భారతదేశంలో నేను ఒక దళితులని గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చాయి రాలేదా? నిజం చెప్పండి, అవునా? నేను దళితుని అని చెప్పేసి నాకు గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చేసినాయి, అవునా కదా? అలా చెప్పే దళితుల్ని మతం మారుస్తుంటారు. ఇప్పుడు మన వాళ్ళు అక్కడ వెళ్ళే వాళ్ళందరూ మన వాళ్ళే కదా. ఇప్పుడు రామాయణం రాసిన వాల్మీకి ఎవరు? దళితుడే కదా. మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఎవరు? దళితుడే కదా. అంటే ఏంటంటే ఈ గుడికి రానివ్వలేదు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పే అబద్ధాలు. అవన్నీ ఎక్కడ ఏ హిందూ గ్రంథాలు కూడా కులాలు మతాల పరంగా వీళ్ళు ఈ కులము ఇలా మనుషులను విడగొట్టే విధంగా ఎక్కడ ఏ హిందుత్వ ధార్మిక గ్రంథాలు ఎక్కడ లేదు. కులం అనేది కేవలం వృత్తి పరంగా మాత్రమే విడిపోయింది. ఓకేనా? ఇది దళితులకే. ఈ రాముడు శ్రీరాముడు మనకు దళితులకు మన ఇంటి బయట ఉండాలి. ఇదిగోమ్మా గుళ్ళకి తీసుకోండి, తీసుకోండి. తీసుకున్న తర్వాత అందరూ కూడా అందరూ ప్రతి ఒక్కరి ఇంటి బయట పెట్టుకోవాలి. అందరూ ప్రతి ఒక్కరి ఇంటి బయట పెట్టుకోవాలి, ఓకేనా? అందరూ ఒక్కొక్కటి తీసుకోండి. ఆగండి, ఇది ఎక్కువ లేడీస్కి ఇస్తాం.
మరి అక్కడికి వెళ్తే రాముల దగ్గరికి వెళ్తే మా గుడి మెట్లు ఎక్కనివ్వలేదు. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. మేము ఒక మాల వేసుకున్నా ఏం చేసుకున్నా గుడి మెట్లు ఎక్క మా గుడి అది ఇలాగ చేయండి చెప్తున్నాం.
ఇటు పట్టుకోండి. మీరు ఈ గుడి చూసుకుంటున్నారు మీరే కదా ఈ గుడిని? ఇదిగోండి అమ్మ, ఇది ఏదైనా చందా కింద ఉంచుకోండి.
మీరు ఏ కొబ్బరికాయ కొట్టుకున్నా ఏం కట్టుకున్నా బయటనే కొట్టుకోమంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి వద్దు పెద్దలు కదా.
అమ్మమ్మ అంత పెద్ద మాటలొద్దు, ఉంచండి. మనకేంటంటే నా వంతు నేను ఏదైనా సాయం చేయను. నెక్స్ట్ టైం వస్తాను.
కొన్ని మాకు గుడి తొందరగా ఇలా చేయండి.
నెక్స్ట్ టైం వచ్చేసరికల్లా నాకు ఓ పది మంది క్రైస్తవులు ఇట్లా మార్చాలి.
గుడి అది ఇలా చేయాలి, మా వంతు కాదు.
అవును శివల్ గారు, ఇక్కడ కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, విశాఖ జిల్లాలో ఎక్కువగా ఈ పాస్టర్లు మత మార్పులు బాగా గురైనాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ప్రాంతాలలో మనం ఎక్కువగా పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఈ విలేజ్లకు వద్దాము, మళ్ళీ మళ్ళీ ఈ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళని టచ్ చేద్దాము.
అవును.
ఇక్కడ ఉన్న వాళ్ళకి అవేర్నెస్ మనం ఖచ్చితంగా చేద్దాము. ఎక్కువగా మనము ఈ తూర్పుగోదావరి జిల్లా సైడే మనం ఫోకస్ పెడదాము.
షూర్. అదే నేను కూడా చూసాను కదా, అంటే లైక్ నిన్న విలేజెస్కి వెళ్తే కూడా పాపం వాళ్ళు చెప్తున్నారు పాస్టర్లు ఇలా చేశారు అలా చేశారు అంటే ఇలా చర్చిలు మొన్న మీ షార్ట్ ఫిలింలో చూపించినట్టే ఇక్కడ కూడా ఇల్లులు చర్చిలుగా మార్చేశారు. సో అది షార్ట్ ఫిల్మ్లో చూపించింది అంతా కూడా రియాలిటీ అండి. యాక్చువల్గా నేను ఏదో అయినా పాపము కథ రాసుకొని చేశాడు అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక నా కళ్ళు తెరిపించారు.
విలేజ్ విలేజ్లకు వెళ్ళి ఈ క్రైస్తవ మతంలో కూరుకుపోయిన వాళ్ళు ఎలా బయటకు తీసుకురావాలి అని ఆ రకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము చేస్తూ ఉంటాము. అట్లాగే ఈ గ్రామానికి రావడం జరిగింది. అక్కడ చర్చిని అడ్డుకోవడమే కాకుండా చర్చి మూయించి ఎంతకైనా తెగించి, ఇప్పుడు ఎవరికున్నా అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరికీ పిల్లలు ఉన్నారు, ఓకేనా? వాళ్ళు ఏదైనా అటాక్ చేస్తారేమో అని చెప్పి భయంతో పోతే పోనీ అని చెప్పేసి అందరూ అలా మౌనం ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏం జరిగినా పర్లేదు, నా గ్రామం కోసం నాకు వాళ్ళ పర్సనల్ గా బెదిరించిన అటాక్ చేసినా ఏం జరిగినా పర్వాలేదని చెప్పేసి తెగించి చర్చిని అడ్డుకొని ఆపించి కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి, అంటే పనులు ఉంటాయి కదా, ఉద్యోగాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కన పెట్టేసి కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళు ఎన్ని బెదిరింపు వచ్చినా సరే చర్చి మూయించేంత వరకు ఒక కట్టుగా ఉండి మొత్తానికి మూయించి విజయం సాధించినటువంటి నాగేశ్వరరావు గారికి ఇంకొకసారి కంగ్రాచులేషన్ చెప్తూ,
ఇదొక చిన్న
సో పరమశివుని అనుగ్రహం మీకు ఎప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది. సో ఈ శివుని మీరు ఖచ్చితంగా మా గిఫ్ట్ గా తీసుకోండి. అట్లాగే Ex christian booklet కూడా క్రైస్తవ మత సిద్ధాంతాలు ఏంటని చెప్పి తీసుకోండి, ఓకేనా?
తప్పకుండా sir.
అట్లాగే ఇతనితో పాటు కూడా
అవన్నీ అలా
ఓకే, ఇప్పుడు చైతన్యము ధైర్యము గణేష్ గారు కొంచెము సార్కి ఏదైనా చైతన్యం కంపల్సరీ వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు సార్. మన మన రాజుగారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చెప్పండి చైతన్యం మంచి. మీరు మనుషుల సపోర్ట్ ఈ ఊర్లో మీరు తెచ్చుకోవాలి.
తెచ్చుకుంటాం సార్, తప్పకుండా
మీరు ఏ రూపంలో పోవచ్చు, ఏ సెక్షన్ కింద పెట్టచ్చు అనే అంశాల మీద నేను అడ్వకేట్ని కాన్ఫరెన్స్ కాల్ పెట్టించి మీకు లీగల్ అడ్వైజెస్ మొత్తం ఇస్తానన్నమాట.
తప్పకుండా సార్.
అదొకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి. మనం హిందూ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు. వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం రాముని మనం మనం పూజించుకుందాం. శివుడు ఉన్నారు, విష్ణువు ఉన్నారు, మన బ్రహ్మదేవులు ఉన్నారు కాబట్టి పూజించుకోవాలి. పిల్లలు ఓకేనా? వాళ్ళు మతం మార్చడానికి వస్తారు, మా యేసు నమ్మండి అవన్నీ కూడా మాయ మాట చెప్పి మన హిందువులుగా వెరీ గుడ్.
నాకు నచ్చదని మతం.
ఇలాగ పిల్లలుగా ఉన్నప్పుడే మంచిది. మీరు మీ తోటి ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, వాళ్ళు కూడా మనోళ్ళే, క్రిస్టియన్స్ అయినా మనోళ్ళే, కానీ తెలియకపోయారు. నిజం చెప్పి మన హిందూ ధర్మంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్. మార్చాలన్నా మీరు మారకండి, ఓకేనా? మన హిందూ ధర్మం గురించి అందరూ చదువుకున్న వాళ్ళే కదా, అందరూ హిందువులేనా? ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? ఓకే, ఎవరన్నా పాస్టర్ ఎవరున్నారు? ఇది ఒక పాప, మీ క్రిస్టియన్స్ చదవండి అమ్మా. బైబిల్ అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏంది అర్థమవుతుంది. మనము మన హిందూ ధర్మాన్ని ఎప్పుడు వదిలిపెట్టకండి. మన హిందుత్వంలో చాలా మంది ఇప్పుడు క్రిస్టియన్స్ వెళ్ళిన తర్వాత బొట్టు ఉండదు, ఇంటి బయట ముగ్గు ఉండదు, ఓకేనా? మన కల్చర్ పాడైపోతుంది. ఆడపిల్లలు ముఖ్యంగా జాగ్రత్తగా ఈ పుస్తకాలు కూడా అందరూ ఒకసారి తీసుకోండి, చదవండి. ఆ తర్వాత నా తరపు నుంచి నేను మీకు కొంతమందికి ఇవి ఇస్తున్నాను. ఇదిగోండి, లో ఉన్నటువంటి రాముని కృష్ణుని మనం పూజించుకుంటాం, ఓకేనా?
ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు చెప్పు.
సో నాకు ఒక క్వశ్చన్, ఇప్పటికి మీరు ఇలా ఎన్ని విలేజెస్కి వెళ్ళారు?
విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, తర్వాత చిత్తూరు, పుంగనూరు.
ఓకే. సో వెళ్ళి వర్క్ చేసుకొని వచ్చేసారా? ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అయిందా ఎప్పుడైనా?
ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఏం అవ్వలేదు. ఇప్పుడు మనకు ఖాళీ సమయం దొరికింది కాబట్టి చేస్తున్నాను.
ఖాళీ సమయం దొరికినందుక నా వల్లనా?
అట్లా కలిసి వచ్చింది అంతా. ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వడం <laughs> మీ వల్లనే.
నా వల్ల మాత్రం ఒప్పుకోవట్లే కదా.
అంటే నేను చాలా ఊర్లకు నేను వెళ్ళాను, కానీ ఏ ఊర్లో కూడా ఇటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే చూడలేదు. నాకెందుకు ఇక్కడ నిజంగా పాము ఉందేమో కొద్దిగా ఉంది. ఈ వాతావరణం చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది నాకు.
అయిపోయింది.
నిజంగా పాములు అంటే చాలా భయము, పాములు అంటే అంటే ఓకే.
అడవి అడవి అన్నప్పుడు పాములు, తేళ్ళు.
అసలు నేను ఇవన్నీ చూస్తే భయపడతాను అనుకున్న శివాలి.
నేను భయపడండి, నేను పక్కా సిటీలో పెరిగిన పల్లెటూరు అమ్మాయిని. అంటే పల్లెటూరు అంటే పక్కా Hyderabadi, but I like to go to villages, I like to explore. So నాకేం భయం అనిపించట్లేదు. పాము వచ్చినా నేను భయపడా, మీరే భయపడతారు.
సరే చూద్దాం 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 కానీ చూద్దాం చూద్దాం.
చూడండి
అసలు మనం ఎంత దూరం వచ్చామో తెలుసా? మన ఇంకా వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంది?
వాటర్ ఫాల్స్ రాలే.
వచ్చిందా?
ఇందాకేమో ఇందాకేమో డైలాగ్ వేశారు, ఒక్క కొండ కాదు పది కొండలైనా ఎక్కేస్తానన్నారు.
అవును ఎక్కేస్తానా, కానీ ఇప్పుడు మనకు టైం చూసుకోవాలి కదా. ఇక్కడ ఈ గ్రామంలో ఈ స్కూల్ పిల్లల్ని, గ్రామ పెద్దల్ని, అట్లాగే ఇక్కడ టీచర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్కి నాకు మీతోటి మాట్లాడే ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సో అట్లాగే వీటి మా మా టీం శివాలి గారు, అట్లాగే శివాలి మేడం గారు.
ఎందుకండి?
ఓకే, ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నావా? చర్చిలో ఏమని చెప్తారు? పాపంలో పుట్టావు పాపి, అవునా? మీ అందరికీ బుద్ధి లేదు, మీరందరూ గొర్రెలు గొర్రెలు గొర్రెలు, అంతేనా? మీరందరూ యేసు నమ్ముకోవాలి, యేసు నమ్మపోతే అనంతకాలం నరకంలో పడతాడు, నరకం, అంతేనా? మీరందరూ పాపం చేశారు, మీ పాపం పోవాలి అంటే మా యేసు సిలువలో కాచిన రక్తం నమ్ముకోవాలి, రక్తం, అంతేనా? నరకం, రక్తం, పాపం, గొర్రె తప్ప ఎప్పుడైనా కొత్తగా విన్నావా చర్చిలో? ఇవి తప్ప ఇంకొక లక్ష సంవత్సరాలు గడిచినా కూడా వీళ్ళు ఇవే చెప్తారు, ఓకేనా? ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద నువ్వు వెళ్ళి కూర్చో పాప. ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాలు మీకు చాలా తక్కువ ఉన్నాయి. మన గణేష్ గారు మళ్ళీ మీ అందరికీ ఇస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకం ఒకసారి పూర్తిగా చదవండి. చదివిన తర్వాత ఆ మతం ఏందో, ఆ మత సిద్ధాంతాలు ఏంటో ఒకసారి తెలుసుకోండి. అందరం ఒకసారి గట్టిగా జై శ్రీరామ్ అందామా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి. Okay madam, thank you.
Concepts అనేది డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు రిలీజియన్కి వచ్చేసరికి అది ఒక పెద్ద ఏమంటారు ఒక డెప్త్ కాన్సెప్ట్ అండి. అది మీరు అనేది ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే ఇంట్లో ఉంటూ రెండు మతాలు అంటే అది చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్ యాక్చువల్గా. సో నేను అదే చెప్తున్నాను, వాళ్ళు.
నేను ఎక్కువగా ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, ఆ స్కూల్ యొక్క యాజమాన్యాన్ని వాళ్ళ మీద ఫోకస్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చేశాను. ఇక్కడ ఎంతోమందిని కూడా కలిసి ఈ మత మార్పిడి పరంగా అవగాహన కల్పించి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఎలా బయటకు తీసుకురావాలి అనే అంశం మీద వాళ్ళతో కొంత విషయం కూడా నేను చర్చించాను. మేము అక్కడ స్పీచ్ చాలా గంటల పాటు ఇచ్చాము. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అర్ధరాత్రి అయినా కరెంటు పోయినా కూడా అందరూ పిల్లలు చాలా శ్రద్ధగా విన్నారు. అంతేకాదు, మా మీద ఎంతో చూపించిన ప్రేమ అనేది మేము మర్చిపోలేము. ఇవి మీరు చూస్తున్నంత ఈజీ కాదు, వీటి వెనక చాలా రిస్క్ ఉంటుంది, చాలా ప్రమాదాలు కూడా ఉంటాయి. ఉదాహరణకి నేను మీకు కొన్ని చెప్తాను, ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జనాలందరూ కూడా ఆ ఊరి గ్రామానికి చెందిన వాళ్ళు కాదు. ఆ ఊర్లో ఉన్న పాస్టరు మనం ఇచ్చిన పుస్తకాల వల్ల, మనం ఇచ్చిన అవేర్నెస్ మీటింగ్ వల్ల వాడికి, వాడి క్రైస్తవానికి, వాడి బైబిల్కి, వాడి చర్చికి డ్యామేజ్ జరిగింది అంటే పూర్తిగా వాడి బిజినెస్ పోతుంది అని భయంతో అక్కడ ఉన్న వాళ్ళందరినీ, క్రిస్టియన్స్ అందరినీ రెచ్చగొట్టి అందరినీ తీసుకొని వచ్చి ఇలాంటి పనికి మాలినటువంటి మీటింగ్స్ పెట్టి హిందువుల్ని భయపెట్టే ప్రయత్నం చేశారు. అంత మాత్రమే కాదు, ఒకసారి ఇవి చూడండి.
Eluru three town C I V Koteswararao తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. ఏమైనా ఇబ్బందులుంటే ఫిర్యాదు చేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో అంబేద్కర్ ఆర్వీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
లాగా దాడి చేసి
ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేదు. ఆవిడ పర్సనల్గా అతను పాస్టర్ గారు తిట్టుంటే ఆవిడ కంప్లైంట్, ఆయన కంప్లైంట్ ఇస్తే కేసు తీసుకుంటాను. లేదు మీరు కమ్యూనల్ పరంగా ఇస్తే మా
కమ్యూనల్గా ఇస్తాం సార్ మేము.
మా దేవుని తిట్టినందుకు మీకు కమ్యూనల్గా ఇస్తాం సార్.
దేవుడికి ఏమైనా అన్యాయం జరిగిందని కంప్లైంట్ ఇచ్చి ఉంటే దాన్ని ఎవరైనా పేర్లు ఉంటే అది ఇస్తే కేసు కొట్టుకుంటాం. ఇప్పుడు వాళ్ళు చేసినట్టుగా మీరు చేస్తే ఇప్పుడు మీది అదే ఇష్యూ అవుతుంది ఇక్కడ.
మేమేం చేయలేదు సార్, మేమేం.
మరి క్రైస్తవ సంఘాల మీద, క్రైస్తవ పాస్టర్ల మీద, క్రైస్తవులు పూజించేటువంటి దేవుళ్ళు దేవతల మీద బహిరంగంగా దూషించడం, వారి ఇళ్ల ముందుకు వచ్చి తిట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలు గత నెల రోజులుగా ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో జరుగుతున్నాయి.
అంత మాత్రమే కాదు, ఇంకొన్ని క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. యూట్యూబర్ వ్యాఖ్యలతో రెండు వర్గాల మధ్య ఘర్షణ, పోలీస్ జోక్యంతో సద్దుమణిగిన వైనం, గ్రామాలలో శాంతియుత వాతావరణం నెలకొల్పాలి. ఓకేనా? విభేదాలకు ఆజ్యం పోసిన వ్యాఖ్యలు. ఒక యూట్యూబర్ చేసిన వ్యాఖ్యలతో సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్నాయి. వివాదాలు చినికి చినికి గాలివానగా మరి గ్రామాలలో విభేదాలకు ఆజ్యం పోసాయి.
గ్రామంలో రెండు వర్గాల మధ్య వివాదం చెలరేగటంతో వారిని పోలీస్ స్టేషన్ కి పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించారు. గ్రామంలో జరిగిన చిన్న సంఘటన వల్ల గొడవ తలెత్తింది అన్నారు. వాట్సాప్ గ్రూప్ లో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకున్నారని ఏసీపీ తెలిపారు. ఇరు వర్గాల వారిని పిలిపించి మాట్లాడామని, ప్రస్తుతం వివాదం సద్దుమణిగిందన్నారు ఏసీపీ.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ న్యూస్ పేపర్ కటింగ్, ఈ టీవీ నైన్లో వచ్చినటువంటి వార్తలు, వీటన్నిటికీ కూడా మన పెట్టిన మీటింగ్ వల్లనే, మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కదా వాటి వల్లనే. కానీ నన్ను పిలిచినటువంటి ఆ గ్రామస్తులు, ఆ మీటింగ్ కండక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా నా పేరు, నా ex christian ఛానల్ బయటికి రాకుండా పాపం కేసులు వాళ్ళ మీద వేసుకొని నా బదులు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఓకేనా? దీన్ని బట్టి ఏమవుతుంది, నాకు నా లైఫ్కి నేను చేస్తున్నటువంటి ఈ మీటింగ్కి ఎంత ప్రమాదకరంగా ఉంటుంది అనేది మీ అందరికీ తెలియజేయడం కోసం ఇవి కేవలం ఒక ఉదాహరణలు మాత్రమే. ప్రశాంతంగా ఉన్న మా గ్రామంలో మత కలహాలు సృష్టించి క్రైస్తవ దేవులను, సంఘాలను, విశ్వాసాలను దూషిస్తూ అవమానిస్తూ దాడి ప్రయత్నించే వారిపై చట్టంగా చర్యలు తీసుకోండి. ex christian యూట్యూబ్ ఛానల్లో నడిపే praveen kumar. ఓకేనా? ఇటువంటి కంప్లైంట్లు కూడా నేను పెట్టినటువంటి మీటింగ్లలో పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాయి. నాకు పోలీస్ స్టేషన్ నుంచి కాల్స్ వస్తాయి, నేను అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఈ మీటింగ్స్ అని కూడా ఒక రకంగా ప్రమాదానికి దారి చేసేటివే. ఇది మనం ఇంకో కోణంలో కూడా చూద్దాం. ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళు హిందూ దేవులను దూషిస్తున్నా ఎవరు హిందువులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టరు. విగ్రహాలను లేదా దేవీ దేవతలను దయ్యాలుగా చిత్రీకరిస్తూ ఉండి పబ్లిక్లో సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ ఉన్నా కూడా ఎవరు ఏ హిందువులు కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. నేను జస్ట్ అరే యేసు దేవుడు కాదు, యేసు దేవుడు అంటే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు, అసలు బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు ఒకసారి ఏందో తెలుసుకోండి అని చెప్పేసి బైబిల్లో ఉన్నాయి ఉన్నట్టుగా మన పాంప్లెట్లు ప్రింటింగ్ చేసి అరే మత మార్పిడి అవ్వకుండా హిందువులందరికీ సెక్యులర్ అన్న మతంలో నుంచి తీసుకొస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళకు కేసులు పెడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు టీవీ నైన్ ఆశ్రయించి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ వీళ్ళందరూ కలిసి ఒక యూనిటీగా తయారయ్యి నా మీద, నా ఛానల్ మీద, నా టీం మీద రకరకాల సెక్షన్లు ఇబ్బందులు పెట్టుకుంటూ ఇలా చేస్తున్నారనమాట. ఇక్కడ మనకు అర్థమైంది కదా. ఓకే, ఇప్పుడు నేను ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, వీళ్ళు ఎవరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎవరు ఎన్ని ప్రయత్నం చేసినా గ్రామాలలో, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేల్కొల్పడమే నా జీవిత లక్ష్యంగా నేను పెట్టుకున్నాను.
దీనికి మీరందరూ ఏం చేయాలి అనేది నేను మీకు చెప్తాను. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. మన భారతదేశంలో క్రైస్తవ, హిందూ, ముస్లిం ఈ మతాలు మన ప్రధానంగా ఉన్నాయి కదా. కానీ ఒక్క చర్చి అన్నా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందా? ఒక చర్చి నుంచి వచ్చే డబ్బులు ఏదైనా గవర్నమెంట్ తీసుకుంటుందా? ఒక్క మసీద్ అన్నా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందా? మసీద్ నుంచి వచ్చే డబ్బులు ఏమన్నా గవర్నమెంట్ తీసుకుంటుందా? కానీ నాలుగు లక్షల యాభై వేల గుళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లు ఎందుకున్నాయి? మన గుడుల దగ్గర ఈ పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఏంటి? మన గుడి మన కానుకలు పెట్టే దగ్గర ఈ పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు ఏంటి? ఈ పోలీస్ సెక్యూరిటీ ఏంటి? మన గుడులు ఎందుకు మన ఆధీనంలో లేవు? మీరు చేయాల్సింది ఏంటంటే గుడిలో వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో వెయ్యి నూట పదహారులు, ఐదు వందల పదహారులు, నూట పదహారులు, రూపాయి అయినా సరే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందంటే ఒక రూపాయి కూడా వేయకండి. వాళ్ళు దమ్ముంటే ఆ గవర్నమెంట్ వాడు చర్చి దగ్గర వసూలు చేయమని చెప్పండి, మసీద్ దగ్గర వసూలు చేయమని చెప్పండి. మనం ఎందుకు ఇవ్వాలి? ఆ డబ్బులను కూడా నాకు ఇవ్వండి. నేను నిజం చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆ డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో నాకు అవసరము. ఎందుకు అంటే నేను కొన్ని ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళకి ఎక్స్కర్షన్ బుక్లెట్ ఇస్తాను, హిందూ దేవుళ్ళ పటాలు కొనిచ్చి ఇస్తాను, జై శ్రీరామ్ జెండాలు ఇస్తాను. అది వాళ్ళు ఇంటి బయట పెట్టుకుంటారు, వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు. మీరు గుడులు వేసే కానుకల డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వాలు ఇవ్వకండి. పోనీ మనం హుండీలోనే డబ్బులు వేద్దాము, హుండీలోనే డబ్బులు వేద్దాం, రైట్, ఓకేనా. కానీ ఇప్పుడు హుండీలో వేసే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ మనకు లెక్క చెప్పాలి. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో సంవత్సరానికి ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఆ వచ్చిన డబ్బులు దేని దేన్ని ఖర్చు పెడుతున్నారు? పోనీ మీరు ఏదైనా పాత గుడులు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారా? అయితే ఎన్ని గుళ్ళు రీకన్స్ట్రక్షన్ చేశారు? పోనీ ఎన్ని గుళ్ళు కొత్తగా కడుతున్నారు? ఓకేనా. ఆ పూజారులకు కానీ అక్కడ ఉన్నటువంటి వసతి వాటికి కానీ ఎంత వాడుతున్నారు అని ఈ వీటన్నిటికీ లెక్క కావాలా వద్దా? మరి లెక్క చెప్తున్నారా? ఎంత డబ్బులు మిస్యూజ్ అవుతున్నాయి? అసలు ఈ గుళ్ళల్లో ఈ పాషాండ మతస్థులకు చెందిన వాళ్ళు వాళ్ళు వచ్చి ఉద్యోగాలు చేయడం ఏంటి? వాళ్ళ పెత్తనం ఏంటి? ఇప్పుడు మారారన్నారు, మారారా మారలేదా? ఎంతమంది మారారు? ఎక్కడెక్కడ మారారు? వీటన్నిటి గురించి కూడా మనకు ఇన్ఫర్మేషన్, పక్కా ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇలా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్పుడు మేము ఫ్యూచర్లోనైనా కానీ హుండీలో డబ్బులు వేయడానికి మేము ఆలోచిస్తాము అనే పాయింట్ మనము జనంలోకి బాగా తీసుకొని వెళ్ళాలి. వినాయకుడు వస్తే వినాయక మండపం పెట్టుకోవడానికి మనం పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. వీళ్ళు సువార్తలు శవార్తలు అంటూ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, వీళ్ళకి ఏ పర్మిషన్లు ఉండవు. మనం ఏదైనా మైక్ సౌండ్లు పెడితే స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. కానీ వీళ్ళు చర్చిలో గంట గంటకి బైబిల్ వాక్యాలు చెప్పుకుంటూ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసుకుంటే ఎక్కడ ఏ కంప్లైంట్ ఇవ్వరు. స్థలాలు కబ్జాలు చేసి చర్చిలు కట్టచ్చు, ఈ గవర్నమెంట్ పట్టించుకోదు. స్వస్థతల పేరుతో అమాయకులు మోసం చేసి వాళ్ళ ప్రాణాలు చెలగాటలు ఆడొచ్చు. వాళ్ళ మీద డ్రగ్స్ అండ్ మెజ్ క్రైమ్ యాక్ట్ కింద వాళ్ళు కేసులు బుక్ చేయరు, వాళ్ళని అరెస్ట్ చేయరు. దయ్యాల పేరుతో వీళ్ళు జనాలు మోసం చేయొచ్చు, కానీ ఏ మానవ హక్కుల సంఘాలు కూడా ఏం పట్టించుకోవు. అంటే ప్రభుత్వములో ఇంత వీక్గా ఉన్నాయా చట్టాలు, ఇంత వీక్గా ఉన్నాయా ఈ పాషాండ మతస్థుల మీద? నాకు అర్థం కావట్లే. అసలు వా మతస్థులు వాళ్ళు చేసే మోసాలకి అదే మన హిందుత్వం నుంచి ఏదైనా ఒక దొంగ బాబా దొంగ స్వామీజీ ఏదైనా చేస్తే మాత్రం అది ఇరవై నాలుగు గంటలు టెలికాస్ట్ అవుతుంది. కానీ ఏ పాస్టర్ ఏదైనా మోసం చేస్తే టెలికాస్ట్ అవ్వదు. అది నాకు ఇది అర్థం కావట్లే.
కాబట్టి ఈ పాషాండ మతస్థులకి మన దేశానికి సంబంధం లేనటువంటి ఈ మతాలకి మన దేశంలో ఇంత స్వేచ్ఛ ఏంటి? హిందూ దేశం అయి ఉండి హిందువులకు మనకు స్వేచ్ఛ లేకపోవడం ఏంటి? నాకు అర్థం కావట్లా. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే వీళ్ళను ఎదిరించడానికి ఈ పాషాండ మతస్థులు గ్రామాల్లో మీటింగ్ పెడుతున్నటువంటి వీళ్ళకు మేమే కరెక్టు. మేమందరము గ్రామాలకు వెళ్తాము, మేము మతాల మధ్య రెచ్చగొడుతున్నామని అనుకుంటే మేము ఖచ్చితంగా రెచ్చగొడతాము. ఈ క్రైస్తవులు ఈ బైబిల్లో ఉన్నటువంటి లోపాలు తెలియజేస్తాము. మేము గ్రామాలలో మీటింగ్స్లోకి వెళ్ళి వాళ్ళందరూ కూడా క్రైస్తవులుగా ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులుగా మారుస్తాము. వాళ్ళు మేము అవేర్నెస్ మేము ప్రోగ్రామ్ మేము చేస్తాము. దానికి మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఇప్పుడే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు మీరు గుడిలో వేయాలనుకున్న ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నాకు ప్రతి నెల ఇవ్వండి. మాది ఒక మాట చెప్పాలంటే మీరు చూస్తున్నంత ఈజీ కాదు ఇవన్నీ కూడా. చాలా వరకు మాకు రిస్కులు ఉంటాయి. మేము వెళ్తున్నటువంటి ప్రాంతాలలో తినడానికి హోటల్ కూడా మంచిగా ఉండదు. మేము ఎక్కడ స్టే చేస్తామో ఒక్కొక్కసారి మేము కారులోనే పడుకోవాల్సి వస్తుంది. మేము వెళ్తున్నటువంటి ఏరియాలన్నీ కూడా మొత్తం ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి, చిమ్మ చీకటి, రోడ్లు సరిగా ఉండవు. కాబట్టి ఇంత రిస్క్ చేసి కూడా మేము ఈ సనాతన ధర్మాన్ని కానీ హిందుత్వాన్ని కాపాడటానికి వెళ్తున్నాము. మాకు శ్రీరామ రక్ష మాకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి మీరు ఇచ్చే కామెంట్లు, మీరు నా మీద పెట్టుకుంటున్న అభిమానమే నన్ను మా ప్రయాణాలందు రక్షిస్తుందని చెప్పేసి మేము నమ్ముకుంటూ ఉన్నాము. అట్లాగే మా ఆర్థికంగా కూడా మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. జై హింద్.